Hi founders, good evening అండి. సో మనం ఏదైతే అప్డేట్స్ ఇచ్చామో బ్యాక్ ఆఫీస్లో రాకముందే ఎగ్జాక్ట్గా ఆ అప్డేట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన పాపప్లో వచ్చింది. మరియు అదేవిధంగా పాపప్లో ఇంకొక ఇన్ఫర్మేషన్ అనేది యాడ్ అయింది. యాక్చువల్గా అది నేను నా ఫస్ట్ వీడియోలో చెప్దాం అనుకున్నాను, బట్ మర్చిపోయాను. అదేంటి అని అంటే బిల్లింగ్ అడ్రస్. మన ప్రొఫైల్ క్లిక్ చేస్తే కింద మన ప్రొఫైల్, మన నేము, మన మొబైల్ నెంబర్, మన ఈమెయిల్ ఐడి కింద బిల్లింగ్ అడ్రస్ అని ఒకటి యాడ్ అయింది. అది యాక్చువల్గా చెప్పడం మర్చిపోయాను ఇందాక నేను హడావుల్లో. సో అదేంటి అని అంటే మన ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ ఉందో ఆ అడ్రస్ని అక్కడ ఒకసారి యాడ్ చేసి మీరు కనుక సబ్మిట్ కానీ సేవ్ కానీ కొడితే ఎడిట్ చేయడానికి మళ్ళీ అవకాశం అనేది ఉండదు. సో ఒకటికి రెండు సార్లు ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ని మీరు మీ పర్మనెంట్ అడ్రస్ని దాంట్లో యాడ్ చేసుకోండి బిల్లింగ్ అడ్రస్లో. అదేవిధంగా దాంట్లో స్పేసెస్ తీసుకోవట్లేదు. స్పేసెస్ అంటే ఉదాహరణకి ఇంటి అడ్రస్ 1-2-3 అని ఉందనుకోండి, 1-2-3 అనేది తీసుకోవట్లేదు. సో అప్పుడు ఏం చేయాలంటే మన రోడ్డు నేము, అదేవిధంగా మన area name, locality name, near by area, అదేవిధంగా మన కంట్రీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత, స్టేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన అడ్రస్ యాడ్ చేసి కింద పిన్ కోడ్ అనేది కరెక్ట్గా ఇవ్వండి. సో అదేవిధంగా ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే చాలా మంది చాలా ఎక్సైట్ అవుతున్నారు. అదేంటి అంటే ఫోన్పే, గూగుల్ పే పేమెంట్ ప్రాసెసర్గా మనకి యాడ్ అవుతున్నాయని. ఆ ఫోన్పే, గూగుల్ పే అనేది మన దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికండి, అది న్యూ పేమెంట్ ప్రాసెసర్ అది. సో అదేవిధంగా ఎక్స్టెన్షన్కి సంబంధించి ఏది మనకి చూపించట్లేదు సార్, ఎక్స్టెన్షన్ అయిపోయింది అనుకుంటా, రేపు నుంచి డబ్బులు పడతాయా అని చెప్పి ఈ గ్యాప్లో వీడియో చేసి, నేను ఫస్ట్ వీడియో చేసి సెకండ్ వీడియో చేసే లోపు చాలా మంది కూడా అడుగుతున్నారు. సో అది కూడా మీరు చూస్తారు ఖచ్చితంగా ఈ రోజు రాత్రికి లేదా రేపు నైట్ కల్లా కూడా ఎక్స్టెన్షన్ అనేది 100కి 100% ఉండబోతుంది. విత్డ్రాల్ గురించి ఇన్ఫర్మేషన్ ఎక్కడా కూడా ఈ న్యూ పాపప్లో లేదు, ఓకేనా? ఇంకా ఇదే major update. So credit card, debit card ద్వారా కానీ మనం ఇందాక ఫస్ట్ వీడియోలో చెప్పుకున్నట్టు, అదేవిధంగా ఫోన్పే, గూగుల్ పే ద్వారా కానీ మనం డబ్బులు కట్టడానికి మాత్రమే ఆ ఆప్షన్స్, మనకి ఇంకా విత్డ్రాల్ గురించి కానీ అదేవిధంగా మనకు మనీ రావడం గురించి కానీ ఆ పాపప్లో ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. చూద్దాం వీటి గురించి నైట్కి క్లారిటీ వచ్చే అవకాశం ఉంటదేమోనని మనం ఎక్స్పెక్ట్ చేద్దాము 360 వెబినార్లో. రైట్ ఫౌండర్స్, ఇదే major updates. So first video చూడండి, అదేవిధంగా సెకండ్ వీడియో చూడండి. ఫస్ట్ వీడియో సెకండ్ వీడియో రెండు చూస్తే మీకు అర్థమవుతుంది. సో యాక్చువల్గా మనకి గూగుల్ అమెజాన్ ప్రైమ్ అనేది ఉంటుంది. సో అమెజాన్ ప్రైమ్ అంటే ఏంటి అని అంటే నార్మల్ ఫౌండర్స్కి, I mean normal యూజర్స్కి ప్రైమ్ యూజర్స్కి డిఫరెన్స్ ఏంటంటే, ఏదన్నా ప్రొడక్ట్ కనుక లాంచ్ అయ్యే ముందు ఫస్ట్ ప్రైమ్లో ఉన్నటువంటి యూజర్స్కు మాత్రమే అది అవైలబిలిటీ ఉంటుంది. అంటే ముందు మనీ కట్టిన సంవత్సరానికి మనీ ఏదైతే కడతారో ప్రైమ్లో, సో వారికి ఫస్ట్ ఆ ప్రొడక్ట్ గురించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, తర్వాత నార్మల్ యూజర్స్ గురించి ఉంటుంది. అదేవిధంగా మన గ్రూప్స్లో ఉండే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది ముందుగానే తెలుస్తుంది, పాపప్ రాకముందే. సో అది ప్రైమ్ యూజర్స్ లాగా అమెజాన్, మన గ్రూప్లో ఉన్న వాళ్ళు ప్రైమ్ యూజర్స్ లాగానే, రైట్ ఫౌండర్స్. అదేవిధంగా మన ఫౌండర్స్, ఫ్రెండ్స్ చాలామంది కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. అది ముఖ్యంగా ఏంటి అని అంటే, సార్ సబ్స్క్రిప్షన్ ఉంటే ఆ సబ్స్క్రిప్షన్ అమౌంట్ ఎంత ఉండొచ్చు సార్ మన ఓ కనెక్ట్కి అని అడుగుతున్నారు. సో యాక్చువల్గా అది 236, $236 ఉండొచ్చండి. అందులో $36 అనేది జిఎస్టీ, అంటే 18% జిఎస్టీ. యాక్చువల్గా O connect subscription amount $200, but including GST $36, 100కి $18, 18% అంటే సో $200 O connect amount, $36 GST amount. GST only భారతదేశంలో ఇండియాలో ఉన్న వారికి మాత్రమే. అదేవిధంగా వేరే కంట్రీలో ఏ కంట్రీలోనైనా ఉన్న వాళ్ళకి మటుకు జిఎస్టీ అమౌంట్ అనేది లేదు. సో మనలో కొంతమంది చాలా తెలివికల్ల వాళ్ళు ఉంటారు. సో సార్ మనం సెలెక్ట్ చేసేటప్పుడు, పేమెంట్ చేసేటప్పుడు ఒకవేళ సబ్స్క్రిప్షన్ వచ్చినప్పుడు మనం కనుక కంట్రీ యూఎస్ కానీ, యూకే కానీ, జర్మనీ కానీ, జపాన్ కానీ, ఎక్సెప్ట్ ఇండియా, ఇండియా కాకుండా వేరే దేశం పెట్టి మనం పేమెంట్ చేసిన తరువాత మళ్ళీ మనం కంట్రీ మార్చుకునే అవకాశం ఉంటుంది కదా సార్, దాని గురించి కూడా చెప్పమని కొంతమంది అడిగారు. అది అబ్సల్యూట్లీ రాంగ్ అండి. ఎందుకంటే అలా చేయకూడదు, ఎందుకంటే అది చేస్తే నష్టపోయేది నువ్వే. ఎట్లా అంటే ఇప్పుడు మనకి బిల్లింగ్ అడ్రస్ అనేది ఒకటి ఇచ్చారు చూసారా, ఆ బిల్లింగ్ అడ్రస్లో నువ్వు కంట్రీ అనేది సెలెక్ట్ చేస్తున్నావు. సో ఇండియా అనేది సెలెక్ట్, నువ్వు ఏ కంట్రీలో ఉన్నావో ఆ కంట్రీ మాత్రమే సెలెక్ట్ చేయాలి. ఆధార్ కార్డులో ఉన్నటువంటి అడ్రస్ సెలెక్ట్ చేయాలి, లేదా మీ పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేయాలి. సో ఒకసారి మీరు కనుక ఇక్కడ సెలెక్ట్ చేసిన తర్వాత అది సేవ్ చేసిన తర్వాత మళ్ళీ ఎడిట్ చేయడానికి అవకాశం ఎక్కడా లేదు. సో అందుకని ఖచ్చితంగా మీరు ఇండియా అనే పెట్టే సెలెక్ట్ చేయాలి. ఆ $36 ఏదైతే ఉందో లేదా జిఎస్టీ అమౌంట్ ఏదైతే ఉందో అంత అమౌంట్ ఖచ్చితంగా పే చేయాలి. Right founders, thank you.